శ్రీరామచంద్ర ప్రభుకి.
సంతోషం మాడుంటే దీంట్లో లైవ్లో కవర్ అవుతావు నేను.
శ్రేమస్తైశ్వర్యాభివృద్ధ్యర్థం
కొంచెం అట్లా వెనకాల ఉండండి, వాళ్ళు చెప్తారు కదా గోత్రాలు.
దామోదరనామధేయస్య సేవాదినామధేయస్య కుటుంబాయాస్యాయామజమానస్య సింహాలగోత్రహవస్య మురళీనామధేయస్య ధర్మపత్న్యాः స కుటుంబాయ నీలకాయగోత్రహవస్య రామకృష్ణనామధేయస్య స కుటుంబాయాస్యాయాం.
ఒక్కొక్కటి
సతీష్
నా ఏదన్నా
అస్యాయామజమానస్య పూర్వకాండ అస్యాయామజమానస్య మనోవాంఛితకామ్యా.
మొత్తం లేపిండేది. వెనకాల కూడా ఇంకా స్థలం కొద్దిగా కొనాలని, అంటే ఈ వాస్తు దీనికి అవసరమని స్థలం కూడా కొనాలని. కాకపోతే ఏమంటే దేవాలయం నిర్మాణము ప్లస్ స్థలం కొనడము రెండు ఫైనాన్షియల్ పరిస్థితిగా వెసులుబాటు ఉండదు కాబట్టి ఫస్ట్ దీన్ని ముగించేసి తర్వాత ఆ ప్రయత్నం చేస్తాం.
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు అంగరంగ వైభవంగా 57వ సంవత్సర పుష్ప పల్లకిలో వికోట మండల ప్రజలందరూ కూడా పాల్గొని ఎన్నడూ లేనటువంటి కని విని ఎరగని రీతిలో మన పుష్ప పల్లకిని ఈదు మెరవని చేసి రానున్న రోజుల్లో ఆ దేవుడు అందరికీ సుఖ సంతోషాలను ఇవ్వాలని, మంచి వర్షాలు పడాలని, అందరికీ అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు ఇవ్వాలని ఆ దేవుడిని కోరుకుంటూ ఈరోజు రాత్రికి పుష్ప పల్లకిలో నేను కూడా పాల్గొంటున్నాను. అందరూ కూడా పాల్గొని ఆ దేవుణ్ణి ఉత్సవంలో, అదేవిధంగా ఏదైతే ఆలయ కమిటీ ధర్మకర్త గారు వాళ్ళ కమిటీ ఉన్నారో వాళ్ళు గత ఎన్నో సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈ పుష్పపల్లి కార్యక్రమం తరతరాలుగా ఇలాగే విజయంగా జరగాలని ఆ భగవంతుని వేడుకుంటా ఉన్నా.
వచ్చే భక్తాదులు
ఎవరైతే ఈ పుష్పపల్లిలో భక్తాదులు పాల్గొంటారో మీరు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని, ఎందుకంటే ఎక్కువ రద్దీ ఉంటుంది, తోపులాటలు లేకుండా నిదానంగా నెమ్మదిగా దేవుడి కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుకుంటా ఉన్నా.
కార్యక్రమం పాల్గొని.